వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి వివిధ ప్రాంతాల్లోని గణేష్ మండపాలను ట్రస్ట్ సభ్యులచే దర్శించి సంప్రదాయం, సంస్కృతి, వాతావరణ కాలుష్యం నివారించడంలో భాగంగా వీటిని కూడా పరిశీలిస్తూ ఉత్తమమైన మండపాలను ఎన్నిక చేయడమైంది. ఇందులో ప్రత్యేక బహుమతి, ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, అలాగే కన్సోలేషన్ ప్రైజెస్ కింద ఎన్నుకోబడిన పంపిణీ చేయడం జరిగింది. ప్రథమ బహుమతి వరంగల్లో గత రామా టాకీస్ దగ్గర గల విక్టరీ అపార్ట్మెంట్ లో వినాయకునికి, ద్వితీయ బహుమతి మట్టివాడలోని శ్రీ విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ కు మరియు రామన్నపేటలోని బొడ్రాయి దగ్గర గల వినాయక మండపానికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా managing trust doctor A Rajendra Prasad మాట్లాడుతూ పురాతన కాలం నుంచి యావత్ ప్రపంచానికి ప్రథమ పూజ అందుకుంటున్నటువంటి మహనీయుడు విఘ్నేశ్వరుడు. ఆయనను మనం నిత్యం కలుస్తూ ఉంటాం. అలాగే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగను నవరాత్రులతో యావత్ తెలుగు ప్రాంతమంతా నియమనిష్టలతో నవరాత్రులు వివిధ రకాల పూజలు మరియు నైవేద్యాలు సమర్పిస్తూ భక్తులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుంది.
వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharat charitable trust ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల ఉత్సవం పురస్కరించుకొని ఈరోజు ఈ విక్టోరియా అపార్ట్మెంట్ లోపల మేము రెండు మూడు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము. వీళ్ళు వివిధ రకాలైనటువంటి రోజు వినూత్నంగా ఒక్కొక్క రకంగా చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే వినాయకుడిని అంటే గోమేధము, తర్వాత ఉప్పుల ఉప్పు, తర్వాత ఇంకా గోవు మూత్రంతో తయారు చేసినటువంటి వినాయకుని చేస్తూ, అంటే వాతావరణ కాలుష్యం లేనటువంటి వినాయకుని చేయడం సందర్భంగా మేము పరిశీలించి గత మూడు రోజులు పరిశీలించి వారికి ప్రథమ బహుమతిగా మా సందర్భంగా మా ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగినది. ఇలాగే ఇంకా వినూత్న కార్యక్రమాలతో ప్రతి సంవత్సరం చేసి మన సంప్రదాయాలను, సంస్కృతిని ఉట్టిపడేట్లుగా చేయాలని ఈ సందర్భంగా కమిటీ వారికి విన్నవిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. రామన్నపేటలోని లక్ష్మీ విక్టరీ అవెన్యూ అపార్ట్మెంట్లో రెండు వేల పదిహేను నుండి అనగా ఈ సంవత్సరం దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. రెండు వేల పదిహేను నుండి శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాము. అందులో ప్రధానంగా మనం అందరం చూస్తున్నట్టు గణపతి దేవుని విగ్రహం అన్నది గోమయ గణపతి విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా సమాజానికి ఒక సందేశం ఏమి ఇవ్వదలుచుకున్నామంటే, గణేష్ నవరాత్రులు కూడా మనం ప్రకృతిని, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని రక్షించే విధంగా మనము జాగ్రత్తలు వహిస్తే అందరు మంచిగా ఉంటామన్నట్టు, ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అన్నట్టు ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాము. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా పిల్లలకు, మహిళ మహిళలకు, పురుషులకు ఆటల పోటీలు, సాంస్కృతిక పోటీలు అన్నీ నిర్వహించడం జరుగుతుంది. సామూహికంగా అందరూ చాలా తమ వంతు సహాయ సహకారాలను అంది అందించి ప్రతి సంవత్సరం ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం సంవత్సరం తర్వాత సంవత్సరం ఇది ఇంకా వైభవం పెరుగుతుంది. ఇది చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. ఇవాళ మనం చూస్తున్నట్టు ఇక్కడ మనకు దీపాలంకరణ రంగోలీ వేయడం జరిగింది. ఈ రంగోలీ ప్రధానంగా చెప్పాలంటే ఉప్పు ద్వారా ఉప్పుల వివిధ రంగులు కలిపి వేయడం జరిగింది. డెబ్బై కిలోల ఉప్పు ఉపయోగించి ఈ రంగులు వేయడం జరిగింది. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక విశేష కార్యక్రమము, ఒకరోజు శాకాంబరి ఉత్సవం ఉంటుంది, ఒకరోజు పూల రంగోలి ఉంటుంది, ఒకరోజు నూట ఎనిమిది రకాల నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది, ఒక ఒకరోజు కరెన్సీ ద్వారా గణపతి దేవుని అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తున్నాం. ఈ తొమ్మిది రోజులు పొద్దుటి నుండి సాయంత్రం వరకు మహిళలు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఇంట్లో పనులు తొందరగానే ముగించుకొని ఇక్కడ మొత్తం డే అంతా బిజీ ఉంటారు. సాయంత్రం పిల్లలకి ఆట పోటీలు అన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకు తొమ్మిది రోజులు పది రోజులు ఒక పండగ వాతావరణం అని చెప్పడానికి ఏ మాత్రం సందేహం లేదు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అంతే ఉండండి sir.
Doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి మేము వినాయకులను పరిశీలించడం భాగంగా ఇక్కడ ఒక వినూత్న రీతిలో అంటే పసుపు కొమ్ములతోటి వినాయకుని చేయడము, అందులో వినాయకుడు మట్టి వినాయకునికి వీరు పసుపు కొమ్ములను ఏర్పరచడం అనేది ఒక వినూత్న రీతిలో, అంటే పసుపు కొమ్ములు అనేటి శ్రేష్టము, అలాగే ఆడవారికైనా కూడా ఇది చాలా శ్రేష్టం కాబట్టి ఈ సందర్భంగా వీరు చేసింది కాబట్టి వీరికి గాను మా ట్రస్ట్ తరఫున కన్సులేషన్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.